యేసయ్యా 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 యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. నిజమైన ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను. ఆమేన్, హల్లెలూయా. మంచిది. మరి ఈ సమయంలో దేవుడు నా హృదయంలో మీకు చెప్పాలని ఆయన ఉంచిన వాక్యాన్ని చదివించాలని ఆశపడుతున్నాను. బిడ్డలారా, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని దయచేసి అందరము తీసి మన ముందుంచుకుందాము.
ముందుంచుకుందాము.
లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని నేను చదువుతున్నాను.
లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని నేను చదువుతున్నాను.
నాతో పాటు ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా నేను చదివిన భాగాన్నే మీరు ప్రియ గమనించాలని మనం చేస్తున్నాను.
నాతో పాటు దేవుని బిడ్డలారా జాగ్రత్తగా నేను చదివిన భాగాన్ని మీరు ప్రియ గమనించాలని మనం చేస్తున్నాను.
ఆ వచనంలో సగం నుండి నేను చదువుతున్నాను.
వచనంలో సగం నుండి నేను చదువుతున్నాను.
ఏంటి ఆ మాట అంటే, యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను.
ఏంటి ఆ మాట? యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచాను.
ఉందా ఆ మాట ఆ వచనంలో?
ఆ మాట ఆ వచనంలో చూడండి, యేసు తానే వారి యొద్దకు వచ్చి వారితో కూడా
చూడండి, యేసు తానే వారి యొద్దకు వచ్చి వారితో కూడా నడిచెను. నాతో పాటు ఈ మాట చెబుతారా?
ఈ మాట చెబుతారా?
యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను.
యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను.
మరోసారి చెబుతారా ప్రియ దేవుని బిడ్డలారా?
మరోసారి చెబుతారా ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
అందరూ చెప్పండి, యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా,
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా,
దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.
దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.
గమనించండి, దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎంతగా మనల్ని ప్రేమించడానికి ఆయన ఇష్టపడుతున్నాడంటే, ఇప్పుడు దాకా దైవజనుల ద్వారా దేవుడు చక్కని వాగ్దానాలను దేవుడు మనకిచ్చాడు.
గమనించండి, దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎంతగా మనల్ని ప్రేమించడానికి ఆయన ఇష్టపడుతున్నాడంటే, ఇప్పుడు దాకా దైవజనుల ద్వారా దేవుడు వాగ్దానాలను దేవుడు మనకిచ్చాడు.
ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఏ వాగ్దానమైనా మనం వినడం వలన స్వతంత్రించుకోలేం.
ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఏ వాగ్దానమైనా వినడం వలన స్వతంత్రించుకోలేం.
ఏ వాగ్దానాన్నైనా మనం గుర్తుంచుకోవడం వలన స్వతంత్రించుకోలేం.
ఏ వాగ్దానాన్నైనా గుర్తుంచుకోవడం వలన స్వతంత్రించుకోలేం.
మరి ఎలా స్వతంత్రించుకుంటాము అంటే నమ్మడము ద్వారా.
మరి ఎలా స్వతంత్రించుకుంటాము అంటే నమ్మడము ద్వారా.
చెప్పండి, నమ్మడము ద్వారా.
చెప్పండి, నమ్మడము ద్వారా.
దేవుని వాగ్దానము నిజంగా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో క్రియాత్మకంగా మారాలి అంటే నమ్మండి బిడ్డలారా, దేవుడు ఆయన వాక్యాన్ని నమ్మాలి మనం అంతే.
దేవుని వాగ్దానం నిజంగా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో క్రియాత్మకంగా మారాలి అంటే నమ్మండి బిడ్డలారా, దేవుడు ఆయన వాక్యాన్ని నమ్మాలి మనం అంతే.
ప్రభు చెప్పాడు, మనందరికీ తెలుసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి, చెప్పండి అందరూ, సమస్తము సాధ్యమే.
ప్రభు చెప్పాడు, మనందరికీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి చెప్పండి అందరూ సమస్తము సాధ్యమే.
ఈ రోజున మనిషికి అసాధ్యమైనవి ఎన్నో ఉన్నాయి కదా.
ఈరోజు నా మనిషికి అసాధ్యమైనవి ఎన్నో ఉన్నాయి కదా.
నేను మీరు మనుషులు అనబడుతున్న వారు చేయలేనివి ఉన్నాయా లేదా చెప్పాలి.
నేను మీరు మనుషులు అనబడుతున్న వారు చేయలేని ఉన్నాయా లేదా చెప్పాలి.
చెప్పండి అమ్మా, నోరు తెరవండి, ఉన్నాయా లేదా?
చెప్పండి అమ్మా, నోరు తెరవండి, ఉన్నాయా లేదా?
చాలా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి కదా.
ఆలోచిస్తున్నారేంటి?
ఆలోచిస్తున్నారేంటి?
వామ్మో, అసలు మీకు తెలియదు పాస్టర్ గారు, మేము చేయలేనిదంటే ఏమీ లేదు అన్నట్టుగా ఉన్నారు మీరు.
వామ్మో, తెలియదు పాస్టర్ గారు, మేము చేయలేదంటే ఏమీ లేదు అన్నట్టుగా ఉన్నారు మీరు.
నేనైతే చాలా ఉన్నాయి మనం చేయలేని, నేను చేయలేని.
నేనైతే చాలా ఉన్నాయి మనం చేయలేని, నేను చేయలేని.
ఎందుకంటే మన మనుషులం, మన శక్తికి పరిమితం ఉంటుంది.
ఎందుకంటే మన మనుషులు మన శక్తికి పరిమితం ఉంటుంది.
మనము ప్రియ దేవుని బిడ్డలారా ఏదో కొన్నే చేయగలం, మనం చేయలేనివి చాలా చాలా ఉంటాయి.
మనము ప్రియ దేవుని బిడ్డలారా ఏదో కొన్నే చేయగలం, మనం చేయలేనివి చాలా చాలా ఉంటాయి.
మనకు మించినవి, మన వల్ల కానివి చాలా ఉంటాయి.
మనకు మించినవి మన వల్ల కానివి చాలా ఉంటాయి.
అయితే వాటన్నిటినీ చేయగలిగిన వాడు ఒక్కడే, ఆయన పేరే నజరేయుడైన యేసు.
అయితే వాటన్నిటినీ చేయగలిగిన వాడు ఒక్కడే, ఆయన పేరే నజరేయుడైన యేసు.
ఆయనే నీ దేవుడు, ఆయనే నీ ప్రభు, ఆయనే నిన్ను ప్రేమిస్తున్నవాడు, ఆయనే నీ కొరకు ప్రాణము పెట్టినవాడు, ఆయనే నీ కోసం దివిని విడిచి భూలోకానికి దిగి వచ్చినవాడు, ఆయనే నీతో కూడా ఉంటానని ఇమ్మానుయేలుగా పరిచయం చేసుకున్నాడు.
ఆయనే నీ దేవుడు, ఆయనే నీ ప్రభు, ఆయనే నిన్ను ప్రేమిస్తున్నవాడు, ఆయనే నీ కొరకు ప్రాణము పెట్టినవాడు, ఆయనే నీ కోసం దివిని విడిచి భూలోకానికి దిగి వచ్చినవాడు, ఆయనే నీతో కూడా ఉంటానని ఇమ్మానుయేలుగా పరిచయం చేసుకున్నాడు.
దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం.
దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
దేవదేవుడు నీకు సహాయం చేయడానికి, దేవదేవుడు నీతో ఉండడానికి, దేవదేవుడు ఇప్పుడు మనం చదువుకున్న వాక్య ప్రకారం యేసు తానే దగ్గరికి వచ్చి వారి వద్దకు వచ్చి వారితో నడిచెను అని రాయబడి ఉంది.
దేవదేవుడు సహాయం చేయడానికి, దేవదేవుడు ఉండడానికి, దేవదేవుడు ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం ప్రకారం యేసు తానే దగ్గరికి వచ్చి వారి యొద్దకు వచ్చి వారితో నడిచెను అని రాయబడింది.
దేవుడే వచ్చి మనతో నడవడానికి పడుతున్నాడు.
దేవుడే వచ్చి మనతో నడవడానికి ఇష్ట పడుతున్నాడు.
ఎప్పుడు ఎప్పుడు ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో.
ఎప్పుడు ఎప్పుడు ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రియ తమ్ముడు, చెల్లి, అక్క, అన్న, తల్లిదండ్రులారా, పెద్దలారా, నమ్మండి, దేవుడు నీకు ఇస్తున్న ఇప్పుడు దాకా ఇస్తున్న వాగ్దానాలను స్థిరపరచడానికి దేవుడు ధైర్యపరిచే మాట ఏంటంటే, ఆ వాగ్దానాలన్నీ నీ జీవితంలో నీ సొంతం చేయడానికి ఆయనే వచ్చి తనకు తానుగా వచ్చి, అక్కడ మాట ఉందా లేదా?
ప్రియ తమ్ముడు, చెల్లి, అక్క, అన్న, తల్లిదండ్రులారా, పెద్దలారా, నమ్మండి, దేవుడు నీకు ఇస్తున్న, ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు దాకా ఇస్తున్న వాగ్దానాలను స్థిరపరచడానికి దేవుడు ఇస్తున్నటువంటి ధైర్యపరిచే మాట ఏంటంటే, ఆ వాగ్దానాలన్నీ నీ జీవితంలో నీ సొంతం చేయడానికి ఆయనే వచ్చి, తనకు తానుగా వచ్చి, అక్కడ ఆ మాట ఉందా లేదా? తానే, ఏమేన్, యేసు తానే వారి యొద్దకు వచ్చి వారితో నడిచెను.
తానే, యేసు తానే వారి యొద్దకు వచ్చి వారితో నడిచాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ప్రియ దేవుని బిడ్డ, దేవుని సంగమ, దైవజనంగా, దేవుడు నీ కోసం దిగి వచ్చే దేవుడు.
ప్రియ దేవుని బిడ్డ, దేవుని సంగమ, దేవుడు నీకోసం దిగి వచ్చే దేవుడు.
దేవుడు ఇప్పుడు నువ్వు నమ్మిన దేవుడు నీతో కూడా ఉండే దేవుడు, నీతో కూడా నడిచే దేవుడు.
దేవుడు ఇప్పుడు నువ్వు నమ్మిన దేవుడు నీతో కూడా ఉండే దేవుడు, నీతో కూడా నడిచే దేవుడు.
గమనించండి బిడ్డలారా, ఇంకేమైనా నీకు సందేహం ఏముందా?
గమనించండి బిడ్డలారా, సందేహం ఏముందా?
అనుమానం ఏమనుందా?
అనుమానం ఏముందా?
చరిత్రలో దేవుడు తన నమ్మిన బిడ్డలతో కూడా నడిచాడా లేదా?
చరిత్రలో దేవుడు తన నమ్మిన బిడ్డలతో కూడా నడిచాడా లేదా?
యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కదా, ఉండబట్టే కదా ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న చూపు చూసిన, ఎగతాళి చేసిన, హేళన చేసిన, నవ్విన అన్నలను అన్నలే తలెత్తుకునేటట్టుగా ఉన్నతమైన సింహాసనం మీద ఆ యొక్క వ్యక్తిని కూర్చోబెట్టింది ఎవరు?
యోసేపు దేవుడు తోడై ఉన్నాడు కదా, ఉన్నబట్టే కదా ప్రియ దేవుని బిడ్డల చిన్న చూపు చూసిన, ఎగతాళి చేసిన, హేళన చేసిన, నవ్విన అన్నలను అన్నలే తలెత్తుకునేటట్టుగా ఉన్నతమైన సింహాసనం మీద ఆ యొక్క వ్యక్తిని కూర్చోబెట్టింది ఎవరు?
యోసేపుకు తోడై ఉన్న దేవుడు.
యోసేపు తోడై ఉన్న దేవుడు.
దేవుడికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఏ అన్నలైతే గొంతులో త్రోసేసి, అంటే కొంతమంది మన ఎదుగుదలను చూసి వారవలేని వారు ప్రతి ఒక్కరికి ఉంటారు.
ఏ అన్నలైతే గుంతలో త్రోసేసి, అంటే కొంతమంది మన ఎదుగుదలను చూసి వారవలేని వారు ప్రతి ఒక్కరికి ఉంటారు.
ఉంటారా లేదా చెప్పండి?
ఉంటారా లేదా చెప్పండి?
నీ ఎదుగుదల నీ వాళ్ళకే ఇష్టం ఉండదు.
నీ ఎదుగుదల నీ వాళ్ళకే ఇష్టం ఉండదు.
నీ ఎదుగుదల నీ ఇంటి నీ నీ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకే ఇష్టం ఉండదు.
నీ ఎదుగుదల నీ ఇంటి నీ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకే ఇష్టం ఉండదు.
నీ ఎదుగుదల నీ స్నేహితులకి ఇష్టం ఉండదు.
నీ ఎదుగుదల నీ స్నేహితులకి ఇష్టం ఉండదు.
నీ ఎదుగుదల నీ బంధువులకే ఇష్టం ఉండదు.
నీ ఎదుగుదల బంధువులకే ఇష్టం ఉండదు.
నిజంగా చెప్పాలంటే
నిజంగా చెప్పాలంటే
యోసేపు యొక్క ఎదుగుదలను ఎవరు ఇష్టపడలేదు చెప్పండి?
యోసేపు యొక్క ఎదుగుదలను ఎవరు ఇష్టపడలేదు చెప్పండి?
సొంత అన్నలే, సొంత అన్నలే.
సొంత అన్నలే, సొంత అన్నలే.
అన్నలారా, దేవుడు రానున్న దినాల్లో నన్ను ఈ విధముగా ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచబోతున్నాడని దేవుడు నాకు ముందుగా కలల ద్వారా బయలుపరిచాడు.
అన్నలారా, దేవుడు రానున్న దినాల్లో నన్ను ఈ విధముగా ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచబోతున్నాడని దేవుడు నాకు ముందుగా కలల ద్వారా బయలుపరిచాడు.
అంటే వారు ఎగతాళి చేశారు, నవ్వారు.
అంటే వారు ఎగతాళి చేశారు, నవ్వారు.
అప్పటికి వాళ్ళు పెద్దవారుగా ఉన్నారు, ఇతనేమో చిన్నవాడుగా ఉన్నాడు.
అప్పటికి వాళ్ళు పెద్దవారుగా ఉన్నారు, ఇతనేమో చిన్నవాడుగా ఉన్నాడు.
వాళ్ళు బలవంతులుగా ఉన్నారు, ఇతనేమో బలహి బలము లేని వాడుగా, చిన్నవాడుగా, బాలుడుగా ఉన్నాడు.
వాళ్ళు బలవంతులుగా ఉన్నారు, ఇతనేమో బల బలము లేని వాడుగా, చిన్నవాడుగా, బాలుడుగా ఉన్నాడు.
గనుక వారి ఇష్టం వచ్చినట్టు వారికి వారికి ఏ అతనికి ఏం చేయాలో ఆ చేయాల్సిందంతా చెప్పండి అమ్మా, చేశారా లేదా?
కనుక వారి ఇష్టం వచ్చినట్టు వారికి వారికి ఏ అతనికి ఏం చేయాలో ఆ చేయాల్సిందంతా చేశారా లేదా?
అన్నలు అసూయతో తన తమ్ముడి యొక్క బలహీనతను పసివాడు, చిన్నవాడు అని కూడా దయదలచకుండా, అవునా కదా?
అన్నలు అసూయతో తన తమ్ముడి యొక్క బలహీనతను పసివాడు, చిన్నవాడు అని కూడా దయదలచకుండా, అవునా కదా?
చిన్నవాడు, పసివాడు, వాడు మన తోడబుట్టినవాడు, కడసారి వాడు, మన తమ్ముడేరా అని కనీసం దయా దాక్షిణ్యము లేకుండా ఈర్ష్యతో, ద్వేషముతో, అసూయతో, కక్షతో వారు చేయాల్సిందంతా చేయాల్సిందంతా చేశారు.
చిన్నవాడు, పసివాడు, వాడు మన తోడబుట్టిన వాడు, కడసారి వాడు, మన తమ్ముడేరా అని కనీసం దయా దాక్షిణ్యము లేకుండా ఈర్ష్యతో, ద్వేషంతో, అసూయతో, కక్షతో వారు చేయాల్సిందంతా చేయాల్సిందంతా చేశారు.
మనందరికీ తెలుసు, అసలు అతన్ని చంపాలని కూడా అనుకున్నారు.
మనందరికీ తెలుసు, అసలు చంపాలని కూడా
వారిని అతన్ని చంపాలనుకున్నారు. సొంత అన్నలే తమ్ముడిని.
చంపాలనుకున్నాడు. సొంత అన్నలే తమ్ముడిని ఎందుకని?
ఎందుకని? అతడేమన్నా తప్పు చేశాడా?
తప్పు చేశాడా?
అతడేమన్నా వాళ్ళ కుటుంబాలను ఏమన్నా పాడు చేశాడా?
అతడు ఏమన్నా వాళ్ళ కుటుంబాలను ఏమన్నా పాడు చేశాడా?
నష్టం కలిగించాడా?
నష్టం కలిగించాడా?
దోచుకున్నాడా? ఏమన్నా అన్నాడా?
దోచుకున్నాడా? ఏమన్నా అన్నాడా?
ఏమన్నా హాని చేశాడా?
ఏమన్నా హాని చేశాడా?
ఏమీ చేయలా.
ఏమీ చేయలా.
మరి దేనిని బట్టి?
మరి దేన్ని బట్టి?
ఇదిగో వాడు మనకంటే గొప్పవాడు అవుతాడంట, ఆ వాడు చిన్నోడేంటి మనకంటే పెద్దోడు అవడం ఏంటి, గొప్పోడు అవడం ఏంటి అని చెప్పి అన్నలే చివరికి అతన్ని చంపాలని చూశారు.
ఇదిగో వాడు మనకంటే గొప్పవాడు అవుతాడంట, ఆ వాడు చిన్నోడేంటి మనకంటే పెద్దోడు అవడం ఏంటి, గొప్పోడు అవడం ఏంటి అని చెప్పి అన్నలే చివరికి అతన్ని చంపాలని చూశారు.
కానీ కానీ నీతిని చూసేవాడు, యథార్థతను చూసేవాడు, నమ్మకత్వాన్ని చూసేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలకు తోడై ఉండేవాడు.
కానీ కానీ నీతిని చూసేవాడు, యథార్థతను చూసేవాడు, నమ్మకత్వాన్ని చూసేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలకు తోడై ఉండేవాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
మనము కీర్తన పదిహేనవ కీర్తన నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో ఏం రాయబడింది?
కీర్తన పదిహేనవ కీర్తన నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో ఏం రాయబడింది మనందరికీ తెలుసు.
మనందరికీ తెలుసు. చిన్నలనేమి, పిన్నలనేమి, పెద్దలనేమి యెహోవా యందు భయభక్తులు కలిగిన వారందరినీ కూడా చెప్పండి దేవుడు ఆశీర్వదించును.
చిన్నలనేమి పిన్నలనేమి పెద్దలనేమి యెహోవా యందు భయభక్తులు కలిగిన వారందరినీ కూడా చెప్పండి దేవుడు ఆశీర్వదించు.
అందరు చెప్పండి, ఆశీర్వదిస్తాడు.
అందరు చెప్పండి, ఆశీర్వదిస్తాడు.
దేవుడు ఏం చేసేవాడు?
దేవుడు ఏం చేసేవాడు చెప్పండి అమ్మ?
అందరు చెప్పండి అమ్మా, ఆశీర్వదించేవాడు.
ఆశీర్వదించేవాడు.
ఆశీర్వాదం అనే మాట, దీవెన అనే మాట, మేలు అనే మాట, ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి మా పదాలు ఈ యొక్క
ఆశీర్వాదం అనే మాట, దీవెన అనే మాట, మేలు అనే మాట, ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి మా పదాలు ఈ యొక్క ఆ పాజిటివ్ వర్డ్స్ మనం ఎక్కువగా మాట్లాడాలి.
పాజిటివ్ వర్డ్స్ మనం ఎక్కువగా మాట్లాడాలి. కానీ మనిషికి ఈ రోజు నోటి నుంచి వచ్చే ఎక్కువగా ఏ మాటలు తెలుసా?
కానీ మనిషికి ఈ రోజు నోటి నుంచి ఎక్కువగా ఏ మాటలు తెలుసా?
నెగిటివ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి, నెగిటివ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి.
నెగిటివ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి, నెగిటివ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి.
దేవుని పిల్లల నోటిలో నుండి అవి రాకూడదు, అవి దూరమగునుగాక.
దేవుని పిల్లల నోటిలో నుండి అవి రాకూడదు, అవి దూరమగును గాక.
ఏమేన్? ఎందుకు అనంటే నువ్వు ఏమి నమ్ముతావో దాన్నే పలుకుతావు, ఏది పలుకుతావో దాన్నే నువ్వు అనుభవిస్తావు.
ఎందుకు అనంటే నువ్వు ఏమి నమ్ముతావో దాన్నే పలుకుతావు, ఏది పలుకుతావో దాన్నే నువ్వు అనుభవిస్తావు.
ఇది దేవుని యొక్క నియమం.
ఇది దేవుని యొక్క నియమం.
చెప్పండి, ఎవరి నియమం?
చెప్పండి, ఎవరి నియమం?
చెప్పండి, దేవుని నియమం.
చెప్పండి, దేవుని నియమం.
హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది.
హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది.
నీ నోరు దేని గురించి అయితే మాట్లాడుతుందో దాన్ని నీ నోరు, నీ మనస్సు ఒప్పుకుంటుంది అని అర్థం.
నీ నోరు దేని గురించి అయితే మాట్లాడుతుందో దాన్ని నీ నోరు, నీ మనస్సు ఒప్పుకుంటుంది అని అర్థం.
ఏం చేస్తుంది చెప్పండి?
ఏం చేస్తుంది చెప్పండి?
నీ హృదయంలో నువ్వేదైతే నమ్మావో దాన్ని నీ నోటి మాట చేత ఏం చేస్తున్నట్టు?
నీ హృదయంలో నువ్వేదైతే నమ్మావో దాన్ని నీ నోటి మాట చేత ఏం చేస్తున్నట్టు?
నువ్వు ఒప్పుకుంటున్నట్టు.
నువ్వు ఒప్పుకుంటున్నట్టు.
అది దీవెనకరమైన మాట అయితే మంచిది, అది ఆశీర్వాదకరమైన మాట అయితే మంచిది, మేలుకరమైన మాట అయితే మంచిది, నువ్వు దాన్ని అనుభవిస్తావు.
అది దీవెనకరమైన మాట అయితే అది ఆశీర్వాదకరమైన మాట అయితే మంచిది, మేలుకరమైన మాట అయితే మంచిది, నువ్వు దాన్ని అనుభవిస్తావు.
అదే కీడు, నష్టము, శాపము, ప్రియ దేవుని బిడ్డ, అలాంటి మాటలు నెగిటివ్ వర్డ్స్ వచ్చినాయి అనుకోండి, అవి కూడా నువ్వు అనుభవించాల్సి వస్తుంది.
అదే కీడు, నష్టము, శాపము, అలాంటి మాటలు నెగిటివ్ వర్డ్స్ వచ్చింది అనుకోండి, అవి కూడా నువ్వు అనుభవించాలి.
ఎందుకని వాక్యం సెలవిస్తుంది, నీ నమ్మిక చొప్పునే నీకు కలుగునుగాక, అవునుగాక అంటాడు.
ఎందుకని వాక్యం సెలవిస్తుంది, నీ నమ్మిక చొప్పునే నీకు కలుగునుగాక, అవునుగాక.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
కనుక నా ప్రియ యవనస్తులు, నా ప్రియ సహోదరులు సహోదరులు, మీరందరూ ఎప్పుడు కూడా విజయాన్నే పలకాలి.
కనుక నా ప్రియ యవనస్తులు, నా ప్రియ సహోదరులు సహోదరులు, మీరందరూ ఎప్పుడు కూడా విజయాన్నే పలకాలి.
దేని పలకాలి?
దేని పలకాలి?
విజయాన్నే పలకాలి.
విజయాన్నే పలకాలి.
జరగని దాన్ని కూడా మీరేమని పలకాలి?
జరగని దాన్ని కూడా మీరేమని పలకాలి?
ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది.
ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
ఉసూరుమంటే కూడా చెప్పకూడదు ఆ మాటలు.
అంటే కూడా చెప్పకూడదు ఆ మాట.
ఎలా చెప్పాలి?
ఎలా చెప్పాలి?
బేసువాయితో చెప్పాలి.
బేసువాయితో చెప్పాలి.
ఖచ్చితంగా జరిగిద్ది.
ఖచ్చితంగా జరిగింది.
అదేందిరా ఇంతమందికి నమ్మకం లేదు, నువ్వు ఒక్కడివే ఆ మాట అంటున్నావంటే, నేను ఒక్కడనన్నా సరే నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవారు అందరికంటే గొప్పవాడు.
అదేంటిరా మందికి నమ్మకం లేదు, ఒక్కడివే ఆ మాట అంటున్నావంటే నేను ఒక్కడనన్నా సరే నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు అందరికంటే గొప్పవాడు.
ఆయనే నా ధైర్యం, ఆయనే నా బలం, ఆయనే నా నమ్మకం, ఆయనే నా గురి.
ఆయనే నా ధైర్యం, ఆయనే నా బలం, ఆయనే నా నమ్మకం, ఆయనే నా గురి.
ఆయన చేయగలడు.
ఆయన చేయగలడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఊరంతా కట్టగట్టుకొని ఇది జరగదన్నా నా దేవుడు తలుసుకుంటే అది ఖచ్చితంగా చేస్తాడు.
ఊరంతా కట్టగట్టుకొని జరగదన్నా నా దేవుడు తలుసుకుంటే ఖచ్చితంగా చేస్తాడు.
కనుక ప్రియ తమ్ముళ్ళు చెల్లాయిలు, జరగని దాన్ని కూడా మీరేం చేయాలి?
కనుక ప్రియ తమ్ముళ్ళు చెల్లాయిలు, జరగని దాన్ని కూడా మీరేం చేయాలి?
జరిగిద్ది అని పలకాలి.
జరిగిద్ది అని పలకాలి.
అది ఏదైనా సరే.
ఏదైనా సరే.
కొంతమంది నీ అంక అలాగే ఉరిని చూసి నీకే పిచ్చా అని అంటారు.
నీ అంత అలాగే ఉరువు పిచ్చా అని అంటారు.
ఎస్, నీకు అది అట్లాగా అర్థమైందేమో, కానీ నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
ఎస్, అది అట్లాగా అర్థమైందేమో, కానీ నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
నేను నమ్ముచున్నాను, నేను నమ్ముచున్నాను నా దేవుడు నా జీవితంలో ఈ కార్యము చేయగలడని.
నేను నమ్ముచున్నాను, నమ్ముచున్నాను నా దేవుడు నా జీవితంలో ఈ కార్యము చేయగలడని.
ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు నమ్మాడు.
యోసేపు నమ్మాడు.
తన అన్నలు గుంతలో పడేసి కిందకు చూసి, గుంత దగ్గరకు వచ్చి కిందకు చూసి వాడికి ఆ కాళ్ళు చేతులు ఈపి ఇదంతా కొట్టుకుపోయి, ఆ మట్టి పెడ్డలు రాసుకొని కొట్టుకుపోయి, గాయాలయ్యి రాసుకుపోయి రక్తం వచ్చి పాపం ఆ బిడ్డ బాధపడుతుంటే కఠినాత్ములన్న అయిన అన్నలు సొంత అన్నలు పైనుంచి ఏం చేస్తున్నారు?
తన అన్నలు గుంతలో పడేసి కిందకు చూసి, గుంత దగ్గరకు వచ్చి కిందకు చూసి వారికి ఆ కాళ్ళు చేతులు ఈపి ఇదంతా కొట్టుకుపోయి, ఆ మట్టి పెడ్డలు రాసుకొని కొట్టుకుపోయి, గాయాలయ్యి రాసుకుపోయి రక్తం వచ్చి ఆ బిడ్డ బాధపడుతుంటే కఠినాత్ములన్న అయిన అన్నలు సొంత అన్నలు పైన కిందకు చూసి నవ్వారు నవ్వారు.
కిందకు చూసి నవ్వారు నవ్వారు. ఇదే అన్నలను దేవుడు యోసేపు కాళ్ళ మీద బొక్క బోర్ల పడేటట్టుగా చేశాడా లేదా?
ఇదే అన్నలను దేవుడు కాళ్ళ మీద ఒక్క బోర్ల పడేటట్టుగా చేశాడా లేదా?
ఇదే యోసేపు కాళ్ళ మీద అదే అన్నలు సాష్టాంగా నమస్కారం చేసేటట్టు చేశాడా లేదా?
ఇదే యోసేపు కాళ్ళ మీద అదే అన్నలు సాష్టాంగా నమస్కారం చేసేటట్టు చేశాడా లేదా?
అల్లంత దూరాన రాజు పక్కనే ఆ ఉన్నత సింహాసనం మీద యోసేపుకి సింహాసనం వేయబడి దాని మీద యోసేపు కూర్చుంటే అన్నలు తలెత్తుకొని చూశారా లేదా?
అల్లంత దూరాన రాజు పక్కనే ఉన్నత సింహాసనం మీద యోసేపుకి సింహాసనం వేయబడి దాని మీద యోసేపు కూర్చుంటే అన్నలు తలెత్తుకొని చూశారా లేదా?
ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే యోసేపును దేవుడు అంతగా దీవించడానికి యోసేపులో ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి?
దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఎందుకు ఈ మాట చెబుతున్నాను? యోసేపును దేవుడు అంతగా దీవించడానికి యోసేపులో ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి?
అతడు బిఏలు బీకామ్లు చేశాడా?
అతడు బిఏలు బీకాములు చేశాడా?
ప్రియ దేవుని బీటెక్లు ఎంటెక్లు ఏం చేశాడా?
బీటెక్ బీటెక్ చేశాడా?
డిగ్రీలు ఏం చేశాడా?
డిగ్రీలు చేశాడా?
ప్రియ అది ఎంఏ ఎగేసి బిఏ బిగేశాడా ఏమన్నా?
అది ఎంఏ బిఏ బిగేశాడా ఏమన్నా?
ఏమీ లేదు.
ఏమీ లేదు.
తనకున్న ఏకైక క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి?
తనకున్న ఏకైక క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి?
దేవుని అందలి భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును దుష్టత్వాన్ని దేవునికి ఇష్టం లేని దాన్ని ఇతడు ఇష్టపడలేదు, దేవునికి ఇష్టమైన దాన్ని ఇష్టపడ్డాడు, దాన్నే కాపాడుకున్నాడు, ఆ నీతిని యథార్థతను పరిశుద్ధతను కాపాడుకున్నాడు, ప్రియ దేవుని మీద ఆనుకున్నాడు.
దేవుని అందలి భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును దుష్టత్వాన్ని దేవునికి ఇష్టం లేని దాన్ని ఇతడు ఇష్టపడలేదు, దేవునికి ఇష్టమైన దాన్ని ఇష్టపడ్డాడు, దాన్ని కాపాడుకున్నాడు, నీతిని యథార్థతను పరిశుద్ధతను కాపాడుకున్నాడు, ప్రియ దేవుని మీద ఆనుకున్నాడు.
ఇందాక అందుకనే మనం చదువుకున్న నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనములో పిన్నలనేమి పెద్దలనేమి చెప్పండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని యెహోవా ఆశీర్వదిస్తాడు.
నాకు అందుకనే మనం చదువుకున్న నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో పిన్నలనేమి పెద్దలనేమి యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని యెహోవా ఆశీర్వదిస్తాడు.
నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇదిగో ఈ విధమైన ఆశీర్వాదం, ఈ విధమైన దీవెన, ఈ విధమైన మేలు ఇదిగో దేవుని సన్నిధికి ఫస్ట్ రోజున చాలామంది బయట ఎంజాయ్ చేస్తున్నారు, రకరకాలుగా ఎంజాయ్ చేస్తున్నారు, రకరకాలుగా సంతోషిస్తున్న ప్రజలు చాలామంది లేకపోలేదు.
నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ విధమైన ఆశీర్వాదం, ఈ విధమైన ఈ విధమైన మేలు ఇదిగో దేవుని ఫస్ట్ రోజున చాలా మంది బయట ఎంజాయ్ చేస్తున్నారు, రకరకాలుగా ఎంజాయ్ చేస్తున్నారు, రకరకాలుగా సంతోషిస్తున్న చాలా మంది లేకపోలేదు.
కానీ మీరు వారిలో కలవకుండా, వారిలాంటి ఎంజాయ్మెంట్ని మీరు కోరుకోకుండా, మిమ్మల్ని అవి స్వాగతించిన, వాటి యొద్దకు మీకు ఆహ్వానం ఉన్నా, అలాంటి వారు మిమ్మల్ని పిలిచినా, అరే ఏందిరా ఫస్ట్ రోజున మనం ఎంజాయ్ చేయాలరా అని మీకు కూడా ఆహ్వానం ఉన్నా, వాటిని ఇష్టపడకుండా వాటికి దూరముగా ఇదిగో దేవుని సన్నిధిలో నేను గడపాలి, ఆయన సన్నిధిలో నేను ఉండాలి, ఆయన మాటలు వినాలి, ఆయన సన్నిధిలో, ఎందుకంటే ఆయన కృపే కదా, ఆయన దయే కదా.
కానీ వారిలో కలవకుండా, వారిలాంటి ఎంజాయ్మెంట్ని మీరు కోరుకోకుండా, అవి స్వాగతించిన, వాటి యొద్దకు మీకు ఆహ్వానం ఉన్నా, అలాంటి వారు మిమ్మల్ని పిలిచిన, అరే ఏందిరా ఫస్ట్ రోజున మనం ఎంజాయ్ చేయాలరా అని మీకు కూడా ఆహ్వానం ఉన్నా వాటిని ఇష్టపడకుండా దూరముగా దేవుని సన్నిధిలో నేను గడపాలి, ఆయన సన్నిధిలో నేను ఉండాలి, ఆయన మాటలు వినాలి, ఆయన సన్నిధిలో ఆయన కృపే కదా, ఆయన దయే కదా.
ఇదిగో గత సంవత్సరం అంతా కాపాడి మరొక సంవత్సరమును దేవుడు దయా కిరీటముగా ధరింపచేసింది ఆయనే కదా అని ప్రియ దేవుని బిడ్డలు ఆయన సన్నిధికి వచ్చి, ప్రియ దేవుని బిడ్డలు ఇప్పుడు దాకా కూర్చొని ఆయన మాటలు వింటున్నారే, ప్రియ దేవుని ప్రభువునందు ఈ ప్రయాస మన దేవుడు వ్యర్థము చెయ్యడు.
ఇదిగో గత సంవత్సరం అంతా కాపాడి మరొక సంవత్సరం దేవుడు దయా కిరీటముగా ధరింపజేసింది ఆయనే కదా అని ఆయన సన్నిధికి వచ్చి ప్రియ దేవుని బిడ్డలు ఇప్పుడు దాకా కూర్చొని ఆయన మాటలు వింటున్నారే, ప్రియ దేవుని ప్రభువునందు ఈ ప్రయాస మన దేవుడు వ్యర్థము చెయ్యడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
కనుక మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు.
కనుక మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు.
ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రియ దేవుని బిడ్డలారా మీ జీవితంలో అది ఒక ప్రత్యేకమైన సంవత్సరంగా ఉండబోతుంది.
ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రియ దేవుని బిడ్డలారా మీ జీవితంలో అది ఒక ప్రత్యేకమైన సంవత్సరంగా ఉండబోతుంది.
ఆమేన్.
ఆమేన్.
ప్రత్యేకముగా దేవుడు మీతో కూడా నడిచి మీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు.
ప్రత్యేకముగా దేవుడు మీతో కూడా నడిచి మీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు.
మీరు నమ్మండి, ఆయన ఆనుకొనండి.
మీరు నమ్మండి, ఆయన ఆనుకోనండి.
ఇట్టి కృప దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయును గాక.
ఇట్టి కృప దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తల ప్రార్థన చేసుకుందాం.
Thank you Jesus, thank you the Holy Spirit, praise the Lord.
Thank you Jesus, thank you the Holy Spirit, praise the Lord.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మనల్ని ప్రేమించి నూతన సంవత్సరంలోనికి తీసుకుని వచ్చిన దేవుడు నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి,
నా ప్రియ సహోదరి సహోదరులారా, మనల్ని ప్రేమించి నూతన సంవత్సరంలో తీసుకుని వచ్చిన దేవుడు ప్రేమించి, నన్ను ప్రేమించి,
మనలందరినీ ప్రేమించి
మనల్ని ప్రేమించి
ఇప్పటి వరకు ఆయన సూటిగా తేటగా
ఇప్పటి వరకు ఆయన సూటిగా తేటగా
మనతో మాట్లాడుతూ వచ్చాడు.
మనతో మాట్లాడుతూ వచ్చాడు.
ఇవి దేవుని మాటలు బిడ్డలారా, ఇవి మనుషుల యొక్క కల్పిత వాక్కులు కాదు, మనుషుల యొక్క కపాల కల్పితాలు కాలు కావు ఇవి.
దేవుని మాటలు బిడ్డలారా, మనుషుల యొక్క కల్పిత వాక్కులు కాదు, మనుషుల యొక్క కపాల కల్పితాలు కావు కావు.
ఇది దేవుని వాక్యము.
దేవుని వాక్యం.
దేవుడు నిన్ను ప్రేమించి ఈ సంవత్సరం ఇచ్చిన వాడు నేను నీకు తోడై ఉంటానంటున్నాడు.
దేవుడు నిన్ను ప్రేమించి సంవత్సరం ఇచ్చిన వాడు నేను నీకు తోడై ఉంటానంటున్నాడు.
నిన్ను నేను అన్ని విధాలుగా ఆశీర్వదిస్తానంటున్నాడు.
నేను అన్ని విధాలుగా ఆశీర్వదిస్తానంటున్నాడు, మేలు చేస్తానంటున్నాడు, బలపరుస్తానంటున్నాడు, విడువక నీకు కృప చూపుతానంటున్నాడు.
నీకు మేలు చేస్తానంటున్నాడు. నిన్ను బలపరుస్తానంటున్నాడు. విడువక నీకు కృప చూపుతానంటున్నాడు. అందుకోసమే నేనే నాకు నేనుగానే నీ యొద్దకు వచ్చి నీతో నడవడానికి ఇష్టపడుతున్నానంటున్నాడు.
అందుకోసమే నేనే నాకు నేనుగానే నీ యొద్దకు వచ్చి నీతో నడవడానికి ఇష్టపడుతున్నాను అంటున్నాడు.
నీకు ఇంతకంటే కావలసిందేముంది సహోదరుడా?
ఎందుకంటే కావలసిందేముంది సహోదరుడా?
యేసయ్య నీతో ఈ సంవత్సరంలో నడవాలని ఆశపడుతుంటే
యేసయ్య నీతో ఈ సంవత్సరంలో నడవాలని ఆశపడుతుంటే
ఇక నీకు లేనిదేముంటుంది?
ఇక నీకు లేనిదేముంటుంది?
నీ జీవితంలో జరగనిదేముంటుంది?
జీవితంలో జరగనిదేముంటుంది?
కానిదేముంటుంది?
కానిదేముంటుంది?
నీవు కూడా ఒక తీర్మానం చేసుకో. యేసయ్యా, నా యొద్దకు వచ్చి నాతో నడవడానికి
తీర్మానం చేసుకో. యేసయ్యా, నా యొద్దకు వచ్చి నాతో నడవడానికి
ఇష్టపడుతున్నవాడా, నేను కూడా నీతో నడవడానికి, నీ వాక్యానుసారంగా జీవించటానికి, నీ అందలి భయభక్తులు కలిగి ఉండడానికి, ఈ సంవత్సరం అంతా క్రమముగా ప్రతి ఆదివారం మీ వద్దకు రావడానికి, మీ సన్నిధికి రావడానికి, క్రమముగా ఉదయ సాయంకాలాలు క్రమముగా ప్రార్థన చేసుకోవడానికి, వాక్యము చదవడానికి, ప్రభువా మంచి సాక్ష్య జీవితాన్ని నీ కొరకై జీవించడానికి నేను తీర్మానం చేసుకుంటున్నాను.
ఇష్టపడుతున్నవాడా, నేను కూడా నీతో నడవడానికి, వాక్యానుసారంగా జీవించడానికి, నీ భయభక్తులు కలిగి ఉండడానికి, ఈ సంవత్సరం అంతా క్రమముగా ప్రతి ఆదివారం మీ యొద్దకు రావడానికి, సన్నిధికి రావడానికి, క్రమముగా ఉదయ సాయంకాలాలు క్రమముగా ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం చదవడానికి, ప్రభువా మంచి సాక్ష్య జీవితాన్ని నీ కొరకై జీవించడానికి నేను తీర్మానం చేసుకుంటున్నాను.
ప్రభువా నన్ను దీవించి ఆశీర్వదించాయా.
ప్రభువా దీవించి ఆశీర్వదించయ్యా.
మీకు మహిమకరంగా ఆనాడు యోసేపుకు తోడై ఉండి యోసేపును దీవించిన వాడా, నాతో కూడా నడిచి నన్ను కూడా మీకు మహిమకరంగా మా కుటుంబాలకు, మా సంఘానికి, మా సమాజానికి దీవెనకరమైన వ్యక్తిగా నన్ను ఎత్తిపట్టయ్యా నన్ను కూడా అని దేవుని సన్నిధిలో చిన్న ప్రార్థన చేయండి.
మీకు మహిమకరంగా ఆనాడు యోసేపుకు తోడై ఉండి యోసేపును దీవించిన వాడా, నాతో కూడా నడిచి నన్ను కూడా మహిమకరంగా మా కుటుంబాలకు, మా సంఘానికి, మా సమాజానికి దీవెనకరమైన వ్యక్తిగా ఎత్తిపట్టయ్యా నన్ను కూడా అని దేవుని సన్నిధిలో చిన్న ప్రార్థన చేయండి.
ఆశపడుతున్న ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆశపడుతున్న ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచడానికి సిద్ధంగా ఉన్నాడు.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
విత్తబడిన ఈ వాక్యము విన్న మనందరి హృదయాలలో మంచి నేలను పడిన విత్తనం వలె నూరంతలుగా ఫలించులాగున బిడలారా, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం.
విత్తబడిన ఈ వాక్యము విన్న మనందరి హృదయాలలో మంచి నేలను పడిన విత్తనం వలె నూరంతలుగా ఫలించులాగున బిడ్డలారా, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం.
దైవచంద్రాలు చిన్న ప్రార్థన చేస్తారు.
దైవజనురాలు చిన్న ప్రార్థన చేస్తాం.
ఏకీభవిద్దాం.